ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసిన వంట డైట్ ఫుడ్. డైట్ ఫుడ్లో వచ్చేసి మూడు రకాలైతే చేశాను. వీడియో అయితే పూర్తిగా ఉంటుంది, మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. డైట్ చేసే వాళ్ళకు అవసరమయ్యే ఫుడ్డే తయారు చేశాను. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి డైట్ ఫుడ్ అయితే తయారు చేస్తున్నాను. నేను మామూలుగా వచ్చేసి డైట్ ఫుడ్, మామూలు ఫుడ్ రెండు తయారు చేస్తాను. చూడండి, ఈ డైట్ ఫుడ్లో వచ్చేసి ఏం చేస్తున్నాను వచ్చేసి ఉల్లగడ్డలతో వచ్చేసి క్రీమ్ అయితే చేస్తున్నాను. అట్లాగే వచ్చేసి పుట్టగొడుగులతో అయితే కన్నా మష్రూమ్ సాస్ అయితే చేస్తున్నాను. మష్రూమ్ సాస్ అంటారు, ఇది వచ్చేసి బటాటా క్రీమీ అంటారు. అట్లాగే వచ్చేసి గ్రిల్ చికెన్, మూడు ఐటమ్స్ అయితే చేస్తున్నాను. మామూలుగా డైట్ ఫుడ్ ఇది. చూడండి, నేను ఫస్ట్ వచ్చేసి ఉల్లగడ్డలు అయితే కన్నా ఫస్ట్ తోలు తీసేసి పక్కన ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అట్లాగే ఈ ప్యాన్ వచ్చేసి దీంట్లో వచ్చేసి బటర్ అయితే కన్నా మామూలుగా ఒక నాలుగైదు స్పూన్లు ఉంటుంది అది బటరు, ఆమెను వేసినాను. ఒక ఎర్రగడ్డ అయితే వేసినాను దాంట్లో. తర్వాత ఎర్రగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత మనము పుట్టగొడుగులు బాగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వాష్ చేసుకునేటి అవి అయితే వేసుకోవాలి. అట్లాగే ఒక మ్యాగీ బిల్ల అయితే వేసుకోవాలి దీంట్లో. అట్లాగే వచ్చేసి మిరియాల పొడి ఇవి వేసి బాగా కలబెట్టేసి కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత వచ్చేసి అది వచ్చేసి మైదా పిండి. మైదా పిండి వచ్చేసి నేను ఒక రెండు స్పూన్లు అయితే వేస్తాను. అది నేరుగా లేకోకుండా నీళ్ళలో వేసేసి కలబెట్టేసి తర్వాత అయితే వేస్తాను. ఎందుకంటే మనకు ఒక రోజు చిక్కబడేదానికోసము. చూడండి, ఉల్లగడ్డలు నేను ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ ఉల్లగడ్డలు అయితే ఒక పొయ్యి మీద పెట్టేసి ఉడకబెడుతున్నాను. దవరాలు వేసి ఉప్పు వేసి అట్లాగే వచ్చేసి కుకింగ్ క్రీమ్ కూడా దీంట్లో వేసినాను. మష్రూమ్స్ మనం ఇప్పుడు నేను మష్రూమ్ సాస్ అని చెప్పాను కదా, నేను గోధుమ పిండి అది మైదా పిండి అయితే దీంట్లో వేసినాను కదా అది. ఇప్పుడు వచ్చేసి ఉల్లగడ్డలు అయితే ఉడికినాయి. అది అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసినాను. ఇది చూడండి, ఒకరోజు మనకు చిక్కబడాలి, అందుకు నేను ఫస్టే రెండు స్పూన్లు అయితే మైదా పిండి అయితే వేసాను. నేను మైదా పిండి మనం ఖచ్చితంగా మైదా పిండి వేయాలని గ్యారంటీ అయితే లేదు, కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవచ్చు. నేను కార్న్ఫ్లోర్ నాకు అందుబాటులో లేదని చెప్పేసి నేను మైదా పిండి అయితే వేసేసినాను. ఇప్పుడైతే వచ్చేసి గ్రిల్ చికెన్ అని చెప్పినా కదా, చికెన్ ఈ విధంగా మాంసం తీసేసుకొని ఘాట్లో పెట్టేసుకొని మిరియాల పొడి ఉప్పు పట్టించుకొని ఆ విధంగా పెనం మీద లైట్గా నూనె వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ సాస్లో నేను చెప్పాను కదా, ఇది కొంచెం చిక్కపడి చిక్కపడుతుంది అనేప్పుడు బెగ్డనేసి వేసుకొని కలపెట్టేసి జస్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది చల్లగా కాకుండా ఒక హాట్ బాక్స్లో అయితే వేసి పెట్టినాను. మష్రూమ్ సాస్ దీని పేరు.
ఇదైతే అయిపోయినట్టే. మనం ఇప్పుడు చూడు చికెన్ చూడండి, ఇదే విధంగా నేను గ్రిల్ చేసుకోవాలి. నేను చెప్పినాను కదా, ఫస్ట్ ఘాట్లు పెట్టేసుకొని తర్వాత ఉప్పు మిరియాల పొడి వేసి మనము ఆలివ్ ఆయిల్ కానీ అది బటర్ కానీ మామూలు నూనె కానీ అది మీ చాయిస్. నేనైతే కన్నా ఇది డైట్ అంటారు కదా, డైట్ కోసం వచ్చేసి నేను ఆలివ్ ఆయిల్ అయితే వాడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉల్లగడ్డలు అయితే ఉడికినాయి కదా, దీంట్లో వచ్చేసి నేను ఒక సగం కప్పు అయితే పాలు, అట్లాగే బటర్ వచ్చేసి ఒక నాలుగైదు స్పూన్లు ఉంటుంది. ఇప్పుడు మామూలుగా దాన్ని మెత్తగా చేసుకొని ఉల్లగడ్డలని, తర్వాత వచ్చి పాలు, మిరియాల పొడి, ఉప్పు మన టేస్ట్ తగినంత బటర్ వేసి కలిపేసుకొని ఒక క్రీమీ లాగా తయారు చేసుకోవాలి. క్రీమ్ లాగా తయారైనాక ఒక బౌల్లో పెట్టేస్తే సరిపోతుంది, అంతే. ఒకవేళ మనకు మధ్యలో కావాలంటే వేడి చేసుకుంటే కనుక స్మూత్గా ఉంటుంది. మనం ఎందుకంటే దాంట్లో బటర్ వేస్తున్నాం కాబట్టి. చికెన్ వచ్చేసి ఇదే విధంగా గ్రిల్ అయితే చేసుకోవాలి ఎర్రగా వచ్చేంత వరకు. చూడండి, నేనైతే కన్నా ఇది ఉల్లగడ్డలు అయితే బాగా మెత్తగా చేసి దాన్ని కూడా ఒక పేస్ట్ లాగా తయారు చేసి దాన్ని దాంట్లోకి నేను చెప్పాను కదా మిరియాల పొడి అవన్నీ వేసి ఒక బౌల్లోకి అయితే పెట్టేయచ్చు.
చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే కనుక ఈ మధ్య ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. అందుకే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు.